అందుకే 2016 నుంచి సార్ తిరుగుతా అంటే.
నిలయడానికి అవసరం లేదు.
అవును సార్, మాకు సమస్య తీర్చండి వాడే.
చేస్తాను పో.
100 సార్లు తిరిగినా కూడా మీరు చేయరు సార్.
మంచిగా మర్యాదగా అడుగు, మర్యాదగా మంచిగా అడుగు.
నేను అడిగినాను, తహసీల్దార్కి అడిగినాను, 100 సార్లు ఉన్నాయి నా దగ్గర ఇట్లా అర్జీలు, ఇట్లా అర్జీలు 100 ఉన్నాయి సార్.
నువ్వు ఏం చేస్తావు ఏం చేస్తావు నిలేస్తే ఎట్లా? నువ్వు ఊరికనే నిలేయడానికి కాదు ఇది. సమస్యలు ఉంటాయండి, కొంత టైం పడుతుంది.
నిలేసేది కాదు, ఎవరి కాళ్ళు పట్టుకోవాలో చెప్పగల పట్టుకుందాము సార్.
ఎవరు చెప్తారు కాళ్ళు పట్టు? అర్థమైన మాట మాట్లాడితే ఇక్కడ
2016 నుంచి 100 సార్లు తిరిగినా కూడా చేయడం లేదు. రిజిస్టర్ భూమిని డీ పట్టాకి ఇస్తారా?
మర్యాదగా మాట్లాడితే ఏదైనా నేను మర్యాద సమాధానం ఇస్తాను.
అవును సార్, డీ పట్టా సార్ అది.
దౌర్జన్యం చేసి నువ్వేం చేస్తావు నువ్వేం చేస్తావు మాట్లాడితే ఏం ఎన్నిసార్లు చెప్తావు, ఎన్నిసార్లు చెప్తావు?
అది డీ పట్టా సార్, అది డీ పట్టా ఎట్లా ఇస్తారు సార్? మా రిజిస్టర్ భూమిని డీ పట్టాగా ఎట్లా ఇస్తారు?
వినవయ్యా, ఇచ్చారు, పొరపాటు జరిగింది, చేస్తారని చెప్తుంటే నువ్వు మాట్లాడు, మంచి పద్ధతి మాట్లాడకుండా 100 సార్లు ఇస్తే
100 సార్లు ఇచ్చినా సార్ నేను ఇయర్ కటింగ్ 100 రకాలు కాదు సార్. ఏమన్నా ఒక భూమి పోగొట్టుకుంటే ఎట్లుంటుందో మీ భూమి పోగొట్టుకుంటే మీకు తెలుస్తుంది సార్ అది బాధ.
నీకేం సమాధానం తెలియదు. నువ్వు వెళ్ళవయ్యా, వెళ్ళు, నువ్వు అట్లనే పో.
అందుకే మరి భూమి పోగొట్టుకుంటే మీకు తెలుస్తుంది ఆ బాధ ఎట్లుంటుందో.
నాకు కూడా తెలుసు, నేను కూడా భూమి ఉన్న వాళ్ళమే. ఇలా క్యాల్కులేట్ చేసుకోవట్లేదు ఇక్కడ.
ఇంకెందుకు స్పందన ఎందుకు రద్దు చేసేయండి.
మంచిగా పరిష్కారం చేయి.
స్పందన లేకుండా చేస్తే బాయ్ కదా.
నువ్వు నీ కోసం కాదు, ఒక్కడి కోసం కాదు.
నా కోసం కాదు, నా భూమిని చూడండి సార్ ఒకసారి.
నేను ఇప్పుడు చూడను, నువ్వు వెళ్ళు.
తప్పు జరిగిందా లేదు చూడు ఒకసారి.
నువ్వు దౌర్జన్యాన్ని మాత్రం చూడరు, మర్యాదగా వెళ్ళిపో.
చూసుకోకుండా మీరు చెప్పింది మేము వినుకుంటా పోతే ఇంకా సంవత్సరాలు పుడుతుంటే గడిచిపోయినా.
ఇట్లనే ఉంటే ఎట్లనే ఉంటుంది మరి.
అందుకే సంవత్సరాలు పుడుతుంటే గడిచిపోయినా.
మర్యాదగా వెళ్ళిపో. క్యాల్కులేషన్ ఏం జరగవు.
అవును సార్, నాది సమస్య జరిగిందనేగా చెప్పుకుంటాను. ఇది ఎన్నాళ్ళు మంచి రావాలి సార్ మళ్ళీ?
పంపాలి కదా, ఓపిక పట్టాలి.
సార్ మీరు ఈ పొద్దు పంపుతారు కదా, నెలకు రావాలా 15 రోజులు రావాలా చెప్తే
ఇప్పుడిప్పుడే వచ్చేసేది అది నీకు ఇంటిమేషన్ ఇస్తారు.
సంవత్సరాలు తిరిగినా కూడా పని చేయరు. 1950లో మా తాత పేరు మీద రిజిస్ట్రేషన్ ఉంది సార్. అది ఆ రిజిస్టర్ భూమిని లలితమ్మ అనే ఆమెకు డీ పట్టా కింద ఇచ్చినారు. ఎంఆర్ఓ ఆఫీస్ చుట్టూ దాదాపుగా 100 సార్లు తిరిగినా కూడా చేయడం లేదు. ఈ అధికారి ఏమంటాడో, తప్పు జరిగింటే సరిదిద్దాం పోండి అని చెప్తారు. ఇంత నిర్లక్ష్యం ఎందుకు అని చెప్పి నేను అడుగుతాను సార్ ఈరోజు. వాస్తవంగా మా దగ్గర స్టాంపులు ఉన్నాయి, 1Bలు ఉన్నాయి, అన్నీ కూడా ఉన్నాయి సార్ మా దగ్గర. లేని సంబంధం లేని వ్యక్తికి డీ పట్టా ఇచ్చినారు. మా ఊరు కాదు, మళ్ళీ వేరే ఊరికి ఇచ్చినారు. దాంట్లో ఏం చేశారు, డీ పట్టా ఒక దాంట్లో ఉంది, అనువంశం ఒక దాంట్లో ఉంది, దాన విక్రయం అని ఒక దాంట్లో ఉంది. ఏ ఒకటి ఉందో తీసుకొని రమ్మాయండి సార్. దానికి కూడాను ఏ ఒకటైనా సరే ఆయన చెప్తా అంటే నిర్లక్ష్యంగా మేము చెయ్యము, మీరు గట్టిగా అడిగితే మేము చెయ్యము అని చెప్తున్నారు సార్.
వాడు ఏం చెప్తున్నారు?
అది వాళ్ళు చెప్తాండి సమాధానం సార్. అది
ಯಾವ ಊರು పొలం, ಯಾವ ఊరు?
యాకాల తిరుపల్లి సార్ భూమి, ముత్యాల చెరువు గ్రామం, యాకాల తిరుపల్లి, కదిరి మండలం సార్.
Survey number?
480 survey number sir. ఎకరా 68 సెంట్లు సార్.